ఇప్పుడు పదకొండోది, లోకమునకు వెలుగై ఉండాలి. లోకానికి వెలుగై ఉండాలి అంటే లోకానికి మనం మాదిరిగా ఉండాలి అని అర్థం. చెప్పేశానా ఈ పాయింట్ కూడా? మనం లోకానికి మాదిరిగా ఉండాలి. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారు మనకి మాదిరిగా ఉన్నట్టు మనము లోకానికి మాదిరిగా ఉండాలి. తల్లిదండ్రులు అనేవాళ్ళు పిల్లలకి మాదిరిగా ఉండాలి. అంటే పిల్లలకు తల్లిదండ్రులు ఎలా ఉండాలంటే ఒక వెలుగుతున్న దీపంలాగా ఉండాలి. ఆ వెలుగులో మేము ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని వాళ్ళు నేర్చుకోవాలి. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలకి వెలుగై ఉన్నారు. క్రైస్తవులు అవిశ్వాసులకి వెలుగై ఉన్నారు. ఈ యవన పిల్లలు ఉన్నారే మీరు, మీరు అన్యుల పిల్లలకు వెలుగై ఉన్నారు. కాపీ కొట్టకుండా ఎందుకు పరీక్ష రాయకూడదో మీరే చెప్పాలి. పక్కనున్నవాడి పెన్సిల్ ఎందుకు దొంగిలించకూడదో మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి. బూతులు ఎందుకు మాట్లాడకూడదో మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి పిల్లలు. మీరు పిల్లలై ఉన్న మీరు, క్రైస్తవ పిల్లలైనటువంటి మీరు అన్ని జనుల పిల్లలకి వెలిగే ఉన్నారు. మీరే కాపీ కొట్టారు, మీరే పెన్సిల్ తీసుకున్నారు, మీరే దెబ్బలాటకి వెళ్తున్నారు అంటే అప్పుడు మీరు వాళ్ళకి చీకటై ఉన్నారు. మీరెందుకు ఇలా ఉన్నారు అనేదే వాళ్ళకి ప్రశ్న. ఒక దైవజనుడు చెప్తున్న మాట నేను విన్నాను. ఆయన ఒక రోజు ప్రతిరోజు బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్లో బస్సు ఎక్కుతూ ఉండేవాడట. అక్కడ ఒక జొన్నపత్తులు అమ్ముకునేదో ఏదో ఒక ముసలావిడ అక్కడ ఉంది అమ్ముకునేవాడు, రోజు చూస్తుంది ఆయన్ని. ఒకరోజు ఆయన బస్సు లేట్ అయిందని పక్కన నిలబడితే, అయ్యా నువ్వు క్రైస్తవుడువా, యేసుబాబు బిడ్డవా అని అడిగిందంట. ఏమ్మా నువ్వు ఎలా చెప్పావమ్మా, నా దగ్గర బైబిల్ లేదు, నా దగ్గర తెల్లబట్టలు లేవు, ఏమీ లేవు, నేను యేసుబాబు బిడ్డనని ఎలా చెప్పావంటే, నువ్వు బస్సు దగ్గర నిలబడే పద్ధతి, నువ్వు ఎక్కే పద్ధతి నేను చూశాను, ప్రతిరోజు చూస్తున్నాను, అందరూ తోసుకుంటా తోసుకుంటా ఎక్కుతున్నారు, నువ్వు మాత్రం లైన్లో నిలబడి ఎక్కుతున్నావు. ఒకరినొకరు తోసేసుకుని ఎక్కుతున్నారు, నువ్వు మాత్రం అందరూ ఎక్కాకే నిదానంగా ఎక్కుతున్నావు. నీ పద్ధతి నీ విధానం అంతా చూసి నాకు అర్థమైంది నువ్వు క్రైస్తవుడు అని. అని అలా మన పద్ధతిని బట్టి మన విధానాన్ని బట్టి క్రైస్తవుడిగా ఉండాలి. నిజంగా ఆ దైవజనుడు ఎంత గొప్పవాడండి. ఆయన వంద ప్రసంగాలు చేసి ఉంటాడు, దానికంటే ఆయన చూపిన ప్రవర్తన ఒక అన్యురాలకు ఈయన క్రైస్తవుడు, ఇతడు యేసుబాబు యేసుప్రభు బిడ్డ అని తెలుసుకునేలా చేశాడు. అది గొప్ప విషయం అండి. ప్రసంగాల ద్వారా యేసుప్రభుని పరిచయం చేయడం చాలా తేలిక, కానీ మన ప్రవర్తన ద్వారా యేసుక్రీస్తు వారిని పరిచయం చేయడం చాలా కష్టమైంది. కానీ అదే ప్రాముఖ్యమైంది, శ్రేష్టమైంది. It's wonderful అనమాట.
చాలు ఆ జీవితానికి. నాకు తెలిసి అయితే ఒక్క ఒక ముసలావిడికి యేసు ప్రభు బిడ్డను అని నిరూపించాడు అంటే నిజంగా దైవజనుడు శ్రేష్ఠుడు అని నేను చెప్తాను. కాబట్టి పిల్లలుగా మీరు కూడా, పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు, మీరు స్కూల్కి వెళ్ళేటువంటి ఆ స్కూల్లో మిగతా పిల్లలకి మీరు వెలుగుగా ఉండాలి, మీరు చీకటిగా ఉండకూడదు. సరే, ఇవి ఆజ్ఞలు కాబట్టి ఒక టాపిక్ మీద వెళ్దు, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మారుతూ ఉంటాయి. మెయిన్ మీరు నిద్ర రాకుండా చూసుకోండి, నేను టాపిక్ మారకుండా చూసుకుంటాను. రైట్. సో పన్నెండోది, మనుషుల ఎదుట మంచి ప్రవర్తన కనుపరచాలి. చూద్దాం మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనం.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
చోచి అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఈ వాక్యం తీయండి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము, మొదటి పత్రిక అండి, మొదటి పత్రిక రెండో అధ్యాయము పన్నెండో వచనం.
అన్యజనులు మిమ్మల్ని ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను.
అన్యజనులు ఏ విషయంలో? అవును, చూచి దేవుణ్ణి మహిమపరచునట్లు వారి మధ్యను. ఇప్పుడు యేసుప్రభు అన్న మాట ఈ మాట ఒకటే కదా. ఇప్పుడు ఈ మాటకి అర్థం ఏంటి చెప్పండి? అన్ని జనుల మధ్య దేవుని జనులు మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. అలా జీవించడం వల్ల మన దేవునికి ఏం కలుగుతుంది? మహిమ కలుగుతుంది. అంటే దేవునికి మహిమ కలిగే విధముగా మనము అన్ని జనుల మధ్య మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అది దాని అర్థం. నిజంగా దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడు? దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడో తెలుసా? మహిమను కోరుకుంటున్నాడు, గౌరవాన్ని కోరుకుంటున్నాడు. మనం దేవునికి ఆయన చేసిన మేలులకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం, నోటితో చెల్లిస్తాం, అది దేవునికి ఇష్టమే. అయితే దేవుడు తన మేలులు పొందిన ప్రజల నుండి ఆయన ఏం కోరుకుంటున్నాడంటే మహిమను కోరుకుంటున్నాడు, ఆ గౌరవాన్ని కోరుకుంటున్నాడు. అన్ని జనుల మధ్య ఆయన మహిమను గౌరవాన్ని కోరుకుంటున్నాడు. అది ఎలా వస్తుందంటే, మేలు పొందిన నీవు వాళ్ళ మధ్యన మంచి ప్రవర్తన కలిగి ఉంటే ఆ గౌరవం అనేది వస్తుంది. సౌండ్ వినపడుతుందండి? వెనకాల వినపడుతుందండి? ఓకే.
పదమూడవది ఇది చదవండి అన్న. మరి మళ్ళీ మత్తయి సువార్తకి వెళ్ళిపోదాం. మీరు మత్తయి సువార్త దగ్గర పెట్టుకోండి, ఏదైనా పెన్ను కానీ ఏదైనా పెట్టుకోండి. పంతొమ్మిదవ మాట, పంతొమ్మిదవ మాట పంతొమ్మిదవ వచనం.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక దానినైనను మీరి మనుషులకు అలాగు చేయి బోధింపువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగులు అల్పబడ అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును.
అది అంటే యేసు ప్రభు అంటున్నది ఏంటంటే, నువ్వు బోధించు, కానీ ముందు గైకొను, గైకొని బోధించేవాడిగా ఉండు, అంతేగాని నువ్వు పాటించకుండా చెప్పకు అని. కాబట్టి బోధకులు తాము గైకొన్నవే బోధించాలి. అంటే మీరు గమనిస్తూ కొంతమందిని చూస్తున్నప్పుడు చాలా ఉజ్జీవంగా ప్రసంగం చేస్తూ ఉంటారు. కాదనుకోండి, వాళ్ళు చేసే ప్రసంగము ఏమాత్రము తప్పు కాదు, కానీ వాళ్ళు వాళ్ళ స్థాయికి మించి మాట్లాడుతుంటారు. అది చూసి నాకు నవ్వు వస్తూ ఉంటుంది ఒక్కోసారి. అంటే మీరు అనుకోవచ్చు, మరి ఆ స్థాయిలో బ్రదర్ రత్నకిషోర్ ఎందుకు మాట్లాడు, ఎందుకు అంత దూసుకుపోవడానికి మీరు అనుకుంటే, నాకు నిజం చెప్తున్నాను, నాకు ధైర్యం చాలదండి. ఎందుకంటే నేను ఆ స్థాయికి ఎదగకుండా నువ్వు దేవుని కోసం ప్రాణం ఇచ్చేయి అని నేను అసలు నాకు ప్రాణం ఇచ్చే విశ్వాసం నాకు లేనప్పుడు నేను ప్రసంగం చేయొచ్చు, దేవుని కోసం అర్పించేయాలి, మొత్తం అంతా ఇచ్చేయాలి, ప్రాణం ఇచ్చేయాలని నేను ప్రసంగం చేసేయచ్చు. కానీ నా జీవితంలో లేకుండా నేను ఎలా చేయగలను? సహోదరులందరినీ ప్రేమించాలి, ప్రాణం పెట్టేందుకు ప్రేమించాలి. ప్రేమిస్తున్నావా సహోదరా అని అనాలంటే ముందు నా దగ్గరే ఉండాలి. ప్రేమ ప్రాణం ఇచ్చేంత ప్రేమ నాలో ఉండాలి కదా. అందుకే నేను కొన్ని విషయాల్లో ధైర్యం చేయను. నేను ఆత్మీయంగా ఎదుగుతున్నాను, నా ఎదుగుదలకు స్థాయికి తగ్గనే బోధిస్తాను, నేను మించి చెప్పను. కాబట్టి నేను ఎప్పుడు నా ఆత్మీయ స్థితిలో ఎదగాలని చూస్తుంటాను. నేను ఏ స్థాయికి ఎదుగుతున్నానో అంతవరకు ధైర్యంగా చెప్పను. నేను టీవీ చూస్తూ టీవీ చూడకండి, మానేసేయండి అని అంటే ఇంకెలా సరిపోతుంది? అది ఎలా కుదురుతుంది? ముందు నాకు టీవీ మీద జయం ఉండాలి, ముందు నాకు ఫోన్ మీద జయం ఉండాలి. నాకు జయం లేకుండా మీకు ఎలా చెప్తాను? అలా చెప్తే అతడు పరలోక రాజ్యంలో అల్పుడు. తల్లిదండ్రులుగా మీ పిల్లలకి ఎలా బోధిస్తాం మనం? మనం పాటించకుండా, ఎర్లీ మార్నింగ్ లేచి మనం మోకరించి ప్రార్థన చేయకుండా, పిల్లలారా పొద్దున్న ఇలాగానే ప్రార్థన చేయండి అని మనం ఎలా చెప్తాం? మనం కాసేపు కూడా కూర్చుని బైబిల్ చదవకుండా పిల్లలారా బైబిల్ చదవండి అని ఎలా చెప్తున్నాం? పిల్లలారా ఫోన్ ముట్టుకోకండి అని చెప్పి మనమేమో ఇరవై నాలుగు గంటలు ఫోన్ దగ్గరే ఉండి పిల్లల్ని ముట్టుకోకండి, గేమ్స్ ఆడకండి అని అంటే మనం ఎలా చెప్పగలం?
మీరు టీవీ చూడకండి పిల్లలారా అని మనం అనాలంటే ముందు మనం టీవీ మానేయాలి కదా. కాబట్టి పిల్లలకి మనం చెప్పాలంటే, బోధించాలంటే తల్లిదండ్రులు ముందు గైకొనాలి, సరిదిద్దుకోవాలి, ఆ తర్వాతే చెప్పాలి. చూడండి, పిల్లల దగ్గరికి వెళ్ళి కోపంగా చెప్పకండి, ముందు మీరు మార్చుకో, మనం మార్చుకోవాలి. మీరు మార్చుకోండి, నేను మార్చుకోండి, మనం అందరం మార్చుకుంటేనే పిల్లలకి చెప్పాలి. లేకపోతే చెప్పడానికి కూడా మనం అర్హులం కాదు. ఈవెన్ పిల్లలకి చెప్పాలని ముందు మనకు ఆ పద్ధతి ఉందా లేదా, ముందు మనకు ఆ ప్రార్థన ఉందా లేదా, ముందు మనకు ఆ బైబిల్ రీడింగ్ ఉందా లేదా, ముందు మనకి ఆ ఆశా నిగ్రహం మనకు ముందు మనకు ఉందా లేదా, అప్పుడు చూసుకుని అప్పుడు పిల్లలకి చెప్పండి. యేసుప్రభు ఎందుకు చెప్తున్నానంటే, యేసుప్రభు చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన చెప్పండి? ఏం చెప్పాడు ఆయన? పాటించి బోధించేవాడిగా ఉండాలి. నెక్స్ట్ ఇరవై ఇరవై వచ్చింది చాలు.
శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను.
యేసు ప్రభు ఇచ్చిన మరొక ఆజ్ఞ ఏంటంటే, మన నీతి పరిసయ్యుల నీతి కంటే అధిక నీతిగా ఉండాలి. ఎందుకే పరిసయ్యుల నీతి ఏంటి? అబ్బో ఇది చెప్పాలంటే ఒక రోజు పడుతుంది, కానీ ఒక మొట్ల ఒక చిన్న ట్రై చేస్తాను ఒక వచనంలో, ఎందుకంటే మనకి ఇది మెసేజ్ కాదు కదా, ట్రై చేద్దాం చూస్తున్నాను, చూద్దాం. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ఎదురుకెళ్తాను. సో మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటి వీటిని చేయవలసి ఉండెను. అంధులైన మార్గదర్శకులారా, దోమలు లేకుండానట్లు ఒడియగట్టి ఒంటెను మృంగువారు మీరే.
రైట్. ఇప్పుడు ధర్మశాస్త్రం విషయంలో ఏవి చిన్న విషయాలు? పుదీనా, సోపు, జీలకర్రలోనంట పదో భాగం ఇచ్చేస్తారట. అక్కడ పెట్టి దశం భాగం ఇవ్వడం అనేది దోమ లాంటిది. న్యాయం, కనికరం, విశ్వాసం అనేది ఒంటి లాంటిది. అంటే దశం భాగం ఇచ్చేసి మేము దశం భాగం ఇచ్చాం, మేమే నీతిమంతులం, ఉపవాసం ఉండి మేము ఉపవాసం ఉంటున్నాం, మేమే నీతిమంతులం, ప్రార్థనలో నడివీధిలో ప్రార్థన చేస్తూ మేము ప్రార్థనా పరులం, ప్రసంగాలు చేస్తూ మేము ప్రసంగికులం అని ఈ దోమ లాంటి చిన్ని చిన్ని విషయాన్ని ముందు పెట్టుకొని మేమే నీతిమంతులం, మేమే నీతిమంతులు అని అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఫీల్ అవడమే కాదు, ప్రజల ముందు కూడా ఫీల్ అయ్యేలాగా చేస్తున్నారు. ఇంతకీ అసలు విషయాలు ఏంటి? అసలైన అసలైన ప్రధానమైన విషయాలు ఏంటి? ఒంటి లాంటివి ఏవి అంటే న్యాయము, కనికరము, విశ్వాసం. వాటిని వదిలేశారు. అంటే దోమల్ని వడియ కట్టి ఒంటిల్ని మింగేసే రకం అనమాట. అంటే అర్థం ఏంటో తెలుసా? చిన్ని చిన్ని ఆజ్ఞలు మాత్రం మనుషులకు కనపడేలాగా చేస్తూ, ఉదాహరణకి ఒకవేళ పెన్ను ఇచ్చినా సరే పది మందికి కనపడేలాగా, ఆ పది మంది నుంచి వంద మందికి వెళ్ళేలాగా, ప్రచారం అయ్యేలాగా చేస్తారు. ప్రార్థన చేసినా కూడా సరే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంప్రెస్ అవ్వడానికి చేస్తారు. ఉపవాసం ప్రార్థన చేసినా సరే అది ఆ ఊళ్ళో వాళ్ళందరికీ ఈరోజు తెలిసిపోయేలాగా చేస్తూ ఉంటారు. అలాగే చిన్ని చిన్ని విషయాలు అందరికీ తెలిసేలా చేసి న్యాయాన్ని మాత్రం మింగేస్తారు చేయకుండా, కనికరాన్ని మాత్రం మింగేస్తారు చేయకుండా, విశ్వాసాన్ని మాత్రం మింగేస్తారు చేయకుండా. అంటే చెప్పండి, చిన్ని చిన్ని ఆజ్ఞలనేమో పాటిస్తారంట, పెద్ద పెద్ద ఆజ్ఞల్ని మాత్రం మింగేస్తారంట, అంటే చేయరంట. అది పరిసయ్యుల నీతి. ఆ చిన్ని చిన్ని ఆజ్ఞల్ని పాటించి సమాజంలో ఏం పేరు తెచ్చుకుంటారట? మేము నీతిమంతులమని పేరు తెచ్చుకుంటారంట, మేము నీతిమంతులమని వాళ్ళు అనుకుంటారంట. పరిసయ్యుల నీతి అది. ఒకవేళ క్రైస్తవుడు ఆ స్థితిలో ఉంటే ఏం చేయాలి? ఒకవేళ క్రైస్తవుడిగా నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే, ఇప్పుడు పరిసయ్యులు ఉన్న స్థితిలోనే నువ్వు ఉన్నావంటే మనం ఏం చేయాలి? నేనే ఆ స్థితిలో ఉంటే నేనేం చేస్తాను తెలుసా? మీ గురించి ఎందుకు, నా గురించి చెప్పు. ఆ స్థితిలోనే నేను ఉంటే అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడిని ప్రభువా, ఛీ, దోమల్లాంటి ఆజ్ఞలు నేను పాటించగలుగుతున్నాను తప్ప ఒంటెల్లాంటి దోమ ఆ ఒంటెల్లాంటి ఆజ్ఞలు నేను పాటించలేకపోతున్నాను. చిన్ని చిన్ని విషయాల్లో నేను నమ్మకంగా ఉన్నాను, కానీ అసలైన పెద్ద విషయాల్లో నేను ఎంతో వెనకబడి ఉన్నాను. నన్ను క్షమించి తండ్రి, నన్ను వెనక్కి తీసుకురాను. మనుషుల ముందు నీతిమంతులుగా అనిపించుకోవడానికి నేను ఇష్టపడను. అది క్రైస్తవుడు అంటే. అది అధిగమించిన నీతి. పరిసయ్యుల నీతి కంటే అధికమైన నీతి ఏంటంటే తన నిజాయితీని ఒప్పుకుంటాడు, తన యథార్థ స్థితిని, తను కలిగి ఉన్న వాటిని, తను కలిగి లేని వీటిని అన్నిటినీ స్పష్టంగా ఎరిగి దాన్ని బట్టి దేవుని ముందు ఉంటాడు. పరిసయ్యుడు అలా కాదు, ఒంట్లు మింగేస్తాడు. అంటే కనపడదు, పొట్టలోకి వెళ్ళిపోతే కనపడుతుందా? కనపడదు. దోమలు ఒడిగాడతారు. అంటే దోమలు, ఇప్పుడు మీరు టీ పొడి వడగట్టారనుకోండి, ఏమొద్ది? ఆ పొడి అంతా అందులోకి వస్తుంది, కనపడుతుందా లేదా? అంటే చిన్ని చిన్న ఆజ్ఞల్ని అందరికి కన అదే దాని అర్థం. మళ్ళీ పద్దాక చెప్పడం ఎందుకు? దాని అర్థం ఏంటంటే నీతిగా కనపడే విషయంలో అందరికీ కనపడతారు, పాపం చేసే విషయంలో మాత్రం కనపడినవారు. అది సరే, వాళ్ళ పరిస్థితి వెచ్చగానూ లేదు, చల్లగానూ లేదు. అలా అని నిజాయితీగా దేవుడి దగ్గర ఒప్పుకుంటారా? ఆ పశ్చాత్తాపం ఉండదు. పైగా ఏం చేస్తారు? మేము నీతిమంతులం అని అనేసుకుంటారు, అందరిని కూడా అనేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఈ నీతి, పరిశీల నీతి, మన నీతి దీనికి మించి ఉండాలి. దీనికి మించి ఉండడం అంటే ఏంటి తెలుసా? పరిసయ్యుల్లాగా మించి ఉండడం అంటే ఏంటి తెలుసా? పశ్చాత్తాపం. ప్రభువా నా స్థితి ఇలా ఉందని యథార్థంగా ఒప్పుకోవడం, అటువంటి నీతి. ఒక విషయం చెప్పాను ఒకసారి అండి, ఒక ప్రసంగమే పరిసయ్యుల గురించి చెప్తాను. వాళ్ళ నీతి ఏంటి, మనకు ఉండాల్సిన నీతి ఏంటి అనేది ఒకటి చెప్తాను. ఇప్పుడు ఒకటి తెలిసింది కదా, వాళ్ళు కప్పుకొని నీతిమంతులుగా కనపడడానికి ప్రయత్నం చేస్తారు. మరి మనం కప్పుకొనక ఒప్పుకొని నేను పాపినే ప్రభువా అని యథార్థంగా ఉండేలా ఉండాలి, ఒప్పుకుంటాం. తర్వాత ఏంటండి, అనవసరంగా కోపం. ఇది చూడండి ఒకసారి, మనం మళ్ళీ వద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు చదవండి.
నరహత్య చేయవద్దు. నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
రైట్. అంటే ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడు అంటే కోపపడకూడదు, అలాగే కోపంతో వ్యర్థుడా ద్రోహి అంటే దూషించకూడదు అని యేసు ప్రభు ఇస్తున్న కోపం. పాత నిబంధనలో హత్య చేయవద్దన్నాడు, నరహత్య చేయవద్దన్నాడు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో యేసు ప్రభు ఏమంటున్నాడంటే మనసులో కూడా చంపాలి, చావాలి అనే కోపం నీలో రాకూడదు అని చెప్తాడు. కోపం, కోపాన్ని కూడా కోపాన్ని గురించి మనం కొన్ని విషయాలు చూద్దాం. యేసు ప్రభు అయితే ఈ కోపము, ఈ ద్వేషము, ఈ దూషణ నరకాగ్నికి నడిపిస్తుంది అని చెప్పాడు. అందుకే కిందనంటాడు సమాధానపడు అంటాడు. కింద నువ్వు నరకాగ్నిలోనికి వెళ్ళకముందే సమాధానపడు అంటాడు. అంటే ఈ కోప ఈ కోపము కోపాగ్నిగా మారుతుంది, ఈ దూషణ మనల్ని నరకాగ్నికి నడిపిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
కోపపడుడు గాని పాపము చేయకుడి.
కోపపడుడు గాని పాపము చేయకుడి. అంటే కోపము అనేది శోధన, కోపం రావడం అనేది శోధన. దాన్ని బట్టి మనం అవతల వాళ్ళ పట్ల ద్వేషాన్ని కలిగి ఉంటే అది పాపం. సూర్యుడు చదవము,
సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు ఉండకూడదు.
సూర్యుడు అస్తమించే వరకు మీ పాపము నిలిచి ఉండకూడదు. ఇక్కడైతే మనకి ఇరవై ఆరులో ఏమన్నాడంటే కోపపడుడి అన్నాడు, కానీ పాపము చేయకూడదు. అంటే కోపపడే సందర్భాలు కొన్ని ఉంటాయి, కోపపడకూడని సందర్భాలు కొన్ని ఉంటాయి. కానీ అంటే అన్ని సందర్భాల్లో కోపం అనేది ఉండకూడదు. న్యాయమైన విషయం ఉంటుంది, ఆ సమయంలో కోపపడవచ్చు, కానీ అది కూడా పాపం చేసే అవకాశము ఇవ్వకూడదు. పైగా ఆ కోపము ఎన్ని రోజులు ఉండాలి? ఆ ఒక్కరోజే, సూర్యుడు అస్తమించే వరకే ఆ కోపం అనేది ఉండాలి. ఆ తర్వాత రోజు నుంచి ఆ కోపం అనేది ఉండకూడదు అని చెప్పారు. చెప్పి ముప్పై ఒకటో వచనంలో ఏం చెప్తున్నారు చూడండి. ముప్పై ఒకటో వచనం, సమస్తమైన ద్వేషము, సమస్తమైన కోపము, క్రోధము, దూషణ.
కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
మరి ఇక్కడేంటి వదిలేం? విసర్జించుడు అంటే వదిలేయమంటున్నాడు అని కదా. ఎందుకు వదిలేయమంటున్నాడు? మరి కోపపడు అనే అవకాశం ఇచ్చాడు కదా. సూర్యాస్తమయం వరకు ఉండొచ్చు, తర్వాత రోజు వరకు ఉండకూడదు అన్నాడు కదా. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే ముప్పై ఒకటో వచనానికి వచ్చేసరికి ఏమంటున్నాడంటే అసలు ఎందుకు వచ్చింది దీంతో గొడవ? కోపం తర్వాత కోపానికి వేసే అడుగు, ఆ తర్వాత దేనికి వేస్తాం అడుగు? పాపానికి. అంటే పాపం చేయడానికి కోపం ఏంటనమాట? శోధన. పాపం చేయడానికి డోర్లు తెరుస్తుంది ఇది కోపం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే ఎందుకు వచ్చింది అసలు ఆ సమస్తమైన ద్వేషాన్ని, కోపాన్ని, క్రోధాన్ని, అల్లరిని, దూషణను, సకల దుష్టత్వమును మీరు విసర్జించుడి.
అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము విసర్జించుడి.
ఇందులో దేన్ని కూడా వదిలేయమని చెప్తున్నాడు? ద్వేషాన్ని వదిలేయమంటున్నాడు, కోపాన్ని కూడా వదిలే. అంటే మనలోంచి పరిశుద్ధాత్ముడు కోపం వెళ్ళిపోవాలని చెప్తున్నాడు. యేసుప్రభు కూడా అది చెప్పాడు, కోపపడకుడి అన్నాడు. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఆయ- ఆయనను ఆయనను అనుసరింపక
అమ్మా ఏ క్షమించిన, మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, మూడో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటిని విసర్జించుడి.
కోపము, రైట్. కోపాన్ని విసర్జించమంటున్నాడు, ఆగ్రహాన్ని విసర్జించమంటున్నాడు. కోపమును ఆగ్రహమును విడిచిపెట్టేయండి, వదిలిపెట్టేయండి అని చెప్తున్నాడు. సది జరిగింది అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? కోపాన్ని ఉంచుకోమంటున్నాడా దేవుడు, కోపాన్ని తీసేసుకోమంటున్నాడా? తీసుకోమని అంటున్నాడు. పేతురు రాసిన, యాకోబు రాసిన పత్రిక పంతొమ్మిదో వచనం, ఇరవై వచనం.
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు
అదిగదిగో కోపించుటకు నిదానించువాడునై
ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
ఎందుకనగా కోపము దేవుని నీతిని నెరవేర్చు. సో కోపపడుడి అని బైబిల్ అందగాని మళ్ళీ బైబిలే అంటుంది, కోపపడడానికి కొంచెం ఆలోచించండి, ఎందుకంటే కోపం వల్ల మంచి ఏమీ జరగదు. పైగా ఏబీసీలో ఏమంటున్నాడంటే కోపం వల్ల తర్వాత ఏం జరిగిద్ది? పాపమే జరిగిద్ది. అంటే కోపము కోపం వల్ల మంచి జరిగే అవకాశం కంటే చెడు జరిగే అవకాశమే ఎక్కువ ఉంటుంది. నీతి నెరవేరేదానికంటే పాపం జరిగే అవకాశమే ఎక్కువ ఉంటుంది. కాబట్టి కోపము మనల్ని పాపంలోనికి నడిపించే అవకాశం ఎక్కువ ఉంది కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఓవరాల్గా ఏం చెప్పాడంటే కోపము, ఆగ్రహము, క్రోధమును ఏం చేయండి? విసర్జించండి, వదిలేయండి అని చెప్పి. ఇది ఎప్పటికప్పుడు మీరు దాన్ని బయటకు విడిచిపెడుతుండాలి. ప్రేర్ చేసుకోండి. నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు ప్రార్థన చేసుకోండి. పిల్లల మీద కోపం, భార్య మీద కోపం, భర్త మీద కోపం, సహోదరుల మీద కోపం, సంఘం మీద కోపం, మీరు పనుల కాడికి వెళ్ళేప్పుడు మేస్త్రి గారి మీద కోపం, రైతు మీద కోపం, ఇంటి ఓనర్ల మీద కోపం, మీ యజమానుల మీద కోపం, మీ దాసుల మీద కోపం, మీ పని వాళ్ళ మీద కోపం. ఈ కోపాలు ఉన్నాయి సరా, వాటిని గెలవడానికి ట్రై చేయండి. మీ బంధువులు, విసిగించే బంధువులు ఉంటారు కదా, వాళ్ళ మీద కోపం, ఇవన్నీ. ఈ కోపాన్ని గెలవడానికి సహాయం చేయండి అని ప్రార్థనే ఇక మనకి. మన జయం ఎక్కడ? ప్రార్థనలోనే మనకి విజయం అన్నమాట. మన పోరాటం ప్రార్థనలోనే చేయాలి. మత్తయి సువార్త ఇరవై ఏడో వచనం.
వ్యభిచారము చేయ.